ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడుకుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశోధన చేసినట్లయితే దేవుడు ఎన్నడూ మనము సహింపగలిగినంత కంటే ఎక్కువగా మనలను శోధింపబడనీయడు. దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం శోధనలు ప్రతి ఒక్క విశ్వాసి యొద్దకు రాబోతున్నాయి. మరియు మనము ఆయనపై ఆనుకొనినప్పుడు వాటిని సహించుటకు, ఎదుర్కొనుటకు ప్రభు మనకు శక్తిని మరియు కృపను దయచేస్తాడు. ప్రియులారా, క్రీస్తు ఎడల మనకున్నటువంటి విశ్వాసమును మరియు ప్రేమను పరీక్షించుటకు శోధనలు వస్తాయి. ప్రభు తనను అందరికంటే ఎక్కువగా మరియు అన్నిటికంటే ఎక్కువగా ప్రేమింపవలనని కోరుకొనుచున్నాడు. కాబట్టి మన హృదయములో ఉన్నదానిని పరీక్షించుటకు ఈ శోధనలు వస్తాయి. మన విశ్వాసమును పరీక్షించుటకు, మనము విశ్వాసము యొక్క యథార్థతను మరియు క్రీస్తు ఎడల మన ప్రేమను పరీక్షించుటకు శోధనలు అవసరమైనవి. విశ్వాసము బంగారము కంటే ఎంతో ప్రశస్తము. ప్రియులారా, మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును అన్న వచనము ప్రకారం మనమందరము మన ధైర్యమును కోల్పోక హృదయ నిబ్బరము కలిగి మనకు కలిగిన విశ్వాసములో నిలిచియుండవలెను. ప్రియులారా, క్రీస్తు మహిమపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి అన్న వచనము ప్రకారం మనము శోధనలు పొందుకున్నప్పుడు వాటిని గురించి ఫిర్యాదులు చేయక మరియు సనుగక సానుకూలముగా తీసుకోవాలి. శుద్ధి చేయువాడు మనలో కార్యము చేయుటకు అనుమతించండి. మన ప్రభువైన యేసు క్రీస్తులో ఆనందించండి మరియు మహిమపరచబడుడి. శోధనలు మన మంచి కొరకే ప్రభు మనలను సిద్ధపరచుటకు, స్వచ్ఛమైన మరి పరిశుద్ధమైన పాత్రగా మనలను మార్చుట కొరకే శోధనలు మనలను బలపరుస్తాయి, శోధనలు మనలను ఆశీర్వదిస్తాయి మరియు దేవుని మహిమ కొరకు మనలను సిద్ధపరుస్తాయి. లేఖనము చెప్పిన విధముగా కాబట్టి ఈ శోధనలన్నిటినీ ఆనందముతోనూ మరియు సంతోషముతోనూ ఎదుర్కొనుడి, ఎందుకనగా మనము క్రీస్తు యొక్క శ్రమలలో పాల్గొనుచున్నాం. ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు మనలను మలచుచు అవసరము లేని మష్టును మరియు విషయాలను మనలో నుండి తీసివేసి ఆత్మీయమైన ప్రజలుగా మనలను చేయుచున్నాడు మరియు మనలను పరిపూర్ణులుగా చేయుచున్నాడు. దేవుని వాక్యములో వ్రాయబడిన విధముగా, నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మష్టును నిర్మూలము చేసి నీలో కలిపిన తరంగమంతయు తీసివేసెదను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇటువంటి శోధనల గుండా మనము వెళ్ళుటకు దేవుడు అనుమతించిన ఎడల మరియు ప్రభు మనలను శుద్ధి చేయుటకు మనము అనుమతించిన ఎడల మనమనునిత్యము అధికమగుచున్న దేవుని మహిమలో క్రీస్తు పోలికగా మార్చబడతాం. ప్రియులారా, అబ్రహాము చాలా ముసలివాడైనప్పుడు దేవుడతనికి ఇస్సాకును దయచేసి ఆశీర్వదించెను. కాని అబ్రహాము నిజముగా నన్ను ప్రేమిస్తున్నాడా అని దేవుడు అతనిని పరీక్షించదలిచెను. కాబట్టి దేవుడు అబ్రహాము యొక్క ఒక్కగానొక్క పుత్రుడైన ఇస్సాకును బలిపీఠము మీద బలి అర్పించమని చెప్పి అతనిని పరీక్షించెను. మరియు చివరికి తన ఎడల అబ్రహాము యొక్క ప్రేమ చాలా స్వచ్ఛమైనది మరియు నిజమైనదని దేవుడు కనుగొన్నాడు. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన మరి ఒక సేవకుడైన యోబు కూడా పరీక్షించబడ్డాడు. యోబు తనను సంపూర్తిగా నమ్మెనని తెలుసుకున్నప్పుడు దేవుడు ఎంతగానో సంతోషించాడు. యోబునకు కలిగిన సమస్త ఆస్తులు మరియు బిడ్డలను ఒక దినములోనే తీసుకొని పోయి దేవుడు అతనిని పరీక్షించెను. అప్పుడు యోబు ఈలాగు సెలవిచ్చాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్న వచనము ప్రకారం ప్రియులారా, యోబు తన శరీరమందు కురుపులతో బాధపెట్టబడెను. మరి అతని భార్య, స్నేహితులు సూటిపోటి మాటలతో అతనిని గాయపరిచిరి. అప్పుడు కూడా యోబు ఈ విధముగా సెలవిచ్చాడు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు యోబును అత్యధికమైన స్థాయిలో పరీక్షించాడు. మరియు యోబు ఆ పరీక్షను నెగ్గాడు.
దేవుడు యోబును బట్టి ఎంతో సంతోషించాడు, ఎందుకంటే అతడు ప్రభువునందు సంపూర్తిగా నమ్మకము ఉంచాడు కాబట్టి. ప్రియులారా, ప్రభు యొక్క వాక్యము యోసేపును అనేక సంవత్సరాలు మరియు అనేక పరిస్థితులు పరీక్షించింది. పరిశుద్ధ లేఖన భాగములో మనం గమనించినట్లయితే, వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను. దేవుని సమయము వచ్చినప్పుడు అతడు ఐగుప్తు దేశానికి రెండవ అధిపతిగా అయ్యాడు. తన సహోదరుల యొక్క అసూయ మరియు పోతీఫరు భార్య యొక్క తప్పుడు నిందలు ఇవేమియు యోసేపు జీవితములో దేవుని ప్రణాళికలను ఆపలేకపోయాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి విశ్వాసి యొక్క హృదయ స్వభావమును తెలుసుకొనుటకు, వెండి వలె శుద్ధి చేయుటకు మరియు ఆయనతో లోతైన సహవాసములోనికి నడిపించబడుటకు, తన మహిమ కొరకు సిద్ధపరచుటకు దేవుడు వారిని పరీక్షిస్తాడు. కాబట్టి ఇటువంటి వాటిని సానుకూలముగా తీసుకొనండి మరియు మీ జీవితంలో కార్యమును జరిగించుటకు మరియు శుద్ధి చేయుటకు పరిశుద్ధాత్మను అనుమతించుడి. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలు మనలను క్రీస్తులో మరింత బలపరచబడటానికే గాని కృంగదీయటానికి కాదు. అగ్ని వంటి శ్రమలు చివరకు మరణానికి దారితీసిన క్రీస్తును చేరుకుంటామని నిరీక్షణను పెంపొందింపజేస్తుంది. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడగదువు అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలో సహనము బలపరచబడాలంటే క్రీస్తు మనతో ఉన్నాడనే విశ్వాసం, ఆ దేవుని సన్నిధిలో ఉన్నామనే నిశ్చయత కలుగజేస్తుంది. ఆయనతో మనము కలిగి ఉన్న సాన్నిహిత్యం మన హృదయానికి కలిగిన గాయములను, అందులోని వేదన నుండి స్వస్థతను కలుగజేస్తుంది. కాబట్టి దేవుడు మనకు కలిగే ప్రతి వేదనలోనూ, మనము పొందే ప్రతి శ్రమలోనూ మనకు తోడై ఉంటాడనే నమ్మకం మనకుంటే విశ్వాసములో మరింత బలమును పొందుకొనగలం. అటు రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, అయ్యా, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము కూడా మాకు శ్రమ సంభవించినప్పుడు అది మా ఆశీర్వాదము కొరకే అని గ్రహించి దానిని సహించేటటువంటి శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి విషయములో అబద్ధ సాక్షులుగా బ్రతుకుతున్న వారిని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోండి నైనా. అబద్ధము, అన్యాయము మొదలైన అపవిత్రతల నుండి వారిని విడిపించి మీకు సాక్షులుగా జీవించుటకు సహాయము చేయండి. ప్రభువా, మిమ్మను నమ్ముకున్న మేము కేవలము చర్చి వరకే కాదు ప్రభువా, సకల ప్రాంతాలకు వెళ్ళి సమస్త జనములకు సువార్తను ప్రకటించుటకు మాకు జ్ఞానము, పట్టుదల, ప్రయాసపడే భారము అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, క్రైస్తవులు అనిపించుకొనుట మాత్రమే కాదు, క్రీస్తును ప్రకటించువారిగా ఉండుటకు, మీరు మా కోసం పొందిన శిలువ శ్రమలకు సాక్షులుగా ఉండుటకు మాకటువంటి పరిశుద్ధాత్మ శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి నాయన. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.